హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలి, అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇలా
ఫ్రైడే కదా, మరి ఎంతమంది ఇంట్లో పూజ చేసుకున్నారు, ఎలా చేశారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంటే మీ ఫ్రైడే ఎలా గడిచింది అని చెప్పి. అయితే ఎప్పుడు ఒకటే పని, లేవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, మాప్ పెట్టుకోవాలి, స్నానం చేయాలి, పూజ చేయాలి, వంట చేయాలి, తినాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి, ఇదే రొటీన్ అయిపోయింది. రొటీన్ అయినా మీకు బోర్ కొట్టనివ్వను. బ్యాక్గ్రౌండ్లో అయితే వేరే కంటెంట్ అయితే మాట్లాడతా. నేను ఒక వీడియో చూసిన యూట్యూబ్లో, సో దాని గురించి అయితే మాట్లాడాలి అనుకుంటున్నా. సో వీడియోని చూస్తూ వినండి, లేదు అంటే ఏదైనా పని చేసుకుంటూ అయినా పర్వాలేదు, బట్ నేను చెప్పేది వినండి చాలు. చాలా సిల్లీగా విచిత్రంగా అలా అయితే అనిపించింది. ఇక్కడైతే ఇల్లు మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక బుడ్డోడికి అయితే స్నానం చేయించి రెడీ చేయించేసిన. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకున్నా. బుడ్డోడు ప్రాణం అంతా ముగ్గు మీదే ఉంది చూడండి. కడప దగ్గర కూర్చొని మరి ఎప్పుడు తుడపాలా అని ఎదురు చూసుకుంటా కూర్చుండు. ఈరోజు అయితే వీడియోని కొంచెం వెరైటీగా అయితే ఎడిట్ చేశాను. అంటే ముందుది వెనకకి, వెనకకి ముందుది, అలా ప్రతిరోజు రొటీన్ చూస్తే మీకు బోర్ వస్తుంది కదా, సో అందుకని చెప్పి వంటది మొత్తం లాస్ట్లో అయితే యాడ్ చేసా. ఈరోజు అయితే లంచ్లోకి దొండకాయ గ్రేవీ కర్రీ అయితే వండుతున్నా. ఎందుకో తెలీదు, ఇంక ఈరోజు గోకరకాయ వండుదాం అనుకున్నా, కానీ నైట్ కట్ చేసే ఇంట్రెస్ట్ లేకుండే. సో అందుకని చెప్పి ఇంకా దొండకాయ అయితే కొన్ని ఉన్నాయి, ఫ్రై పెడితే కూడా సరిపోదు అలా అని చెప్పి ఇంకా గ్రేవీ కర్రీ అయితే వండుతున్నా. బట్ నాకైతే కర్రీ నచ్చలేదు, మా ఆయన అయితే బాగానే ఉంది అన్నాడు. ఇంక ఇక్కడైతే కర్రీ ప్రాసెస్ అవుతుంది. మా హస్బెండ్ అయితే చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, ఒక జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకొని తాగుతున్నాం డైలీ మార్నింగ్ అని చెప్పేసి, ఆ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నేనేమో ఇక్కడ వంట పని చేస్తున్నా. తొందరగా వంట పని చేసేసి ఇది ఆ స్టవ్ పైకి పెట్టేసి ఈ స్టవ్ పైన దోశలు అయితే వెయ్యాలి. అప్పటికే టైం ఎయిట్ థర్టీ అయిపోయింది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలోనే చెప్పాను, ఎర్లీ మార్నింగే లేవడం మనతో అయ్యే పని కాదు అని చెప్పి. లేట్ లేచినా పర్వాలేదు, టైంకి పనులు అయితే పూర్తి చేసుకుంటా. నిన్న నేను నార్మల్గా ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాతకి నైట్ అనుకుంటా మిన్నుబేటాకి తినిపించేసి ఇంకా మా మమ్మీ వచ్చి తీసుకెళ్ళింది వాడిని. సో యూట్యూబ్లో కొన్ని షార్ట్స్ అయితే చూస్తూ ఉన్నాను. నాకు ఫోన్ చూడడానికి మంచిగా దొరికే టైం అంటే ఆ నైట్ టైమే, అది మా హస్బెండ్ వచ్చే వరకు. ఆ తర్వాత కూడా చూస్తాను అప్పుడప్పుడు, బట్ ఎలా అంటే స్టోరీస్ పెట్టుకుంటా తెలుగువి.
ఇంకా బ్లూటూత్ పెట్టుకొని వింటూ పని చేసుకుంటా, అంతే తప్పించి ఫోన్ చేతిలో పెట్టుకొని కూర్చొని చూసే అంత టైం అయితే నాకు డేలో ఎక్కువగా దొరకదు. ఎక్కువగా అంటే చెప్పాను కదా, night time and afternoons. Afternoons ఆ వన్ అవర్ టూ అవర్ దొరుకుతుంది. ఆ వన్ అవర్ టూ అవర్స్లో నాకు వన్ అవర్ ఎడిటింగ్కే సరిపోతుంది. ఇంకో వన్ అవర్ చూద్దామనే లోపే బుడ్డోడైతే లేస్తాడు. నైట్ నేను అలా మొబైల్ చూస్తూ ఉంటే నాకు ఒకరి షార్ట్ వీడియో అయితే వచ్చింది. నాకు మంచిగా అనిపించింది. ముఖ్యంగా వాళ్ళ హెయిర్ చూసి హెయిర్ నచ్చి నేనైతే వీడియో చూస్తున్నాను అనమాట. సో చూస్తూ ఉంటే ఏంటి అంటే తన వీడియోస్ చాలా క్లీన్గా ఉంటుంది అసలు ఇల్లు ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంటుంది ఇల్లు. అయితే తను ఒక వీడియో వచ్చింది, అయితే ఒక వీడియో బాగుంది కదా అని చెప్పి ప్రొఫైల్ ఓపెన్ చేసి మిగతా షార్ట్స్ కూడా చూస్తూ పోయాను. అయితే కార్తీక పౌర్ణమి రోజు ఒక షార్ట్ అయితే వచ్చిందనమాట వాళ్ళది. అదేంటి అంటే పూజకి వెల్ వెళ్దామని వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఎవరో అడిగితే, లేదు నేను రాను, నేను ఈవినింగ్ వెలిగించుకుంటాను అనిందంట. అయితే వాళ్ళ హస్బెండ్ నుండి తిట్టారంట, ఎందుకు ఈవినింగ్ వెలిగించుకుంటా అన్నావు, వెళ్ళొచ్చు కదా అని చెప్పి. తను ఆ వీడియోలో ఏమందంటే, ఇల్లు క్లీన్ చేసుకోవాలి కదా, టైం పడుతుంది, ఇప్పుడే పూజ చేసుకుంటే ఇల్లు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతకి పూజ చేసుకుంటాను, అందుకే సాయంత్రం చేస్తా అని చెప్పిన అని అంటుంది. అంటే తన దృష్టిలో ఇల్లు క్లీన్గా ఉంటే చాలు, పూజ తర్వాత చేసుకోవచ్చు అని. మేబీ అందరు ఆడవాళ్ళకి అలానే ఉంటుంది, నేనేం తప్పుగా అనట్లేదు. కాకపోతే ఏంటి అంటే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, పనులు తొందరగా పూర్తి చేసుకొని పూజ చేసుకుని ఉంటే అయిపోయేది. ఇప్పుడు నేను అంతే కదా, ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత పూజ చేసుకుంటా. కానీ అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీ లోపు నా ఇంట్లో పనులు పూజ కంప్లీట్ చేసుకునేలా చూసుకుంటా. సో అలా అనమాట. ఇంకా వాళ్ళకి పెద్ద పిల్లలే ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు. సో ఆ వీడియో చూసి నాకు కొంచెం విచిత్రం అనిపించింది, అంటే పూజకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇల్లు క్లీనింగ్ అంటుంది అని. అయితే ఒకసారి కామెంట్ సెక్షన్ చూద్దామని కామెంట్ సెక్షన్స్లో చూశాను. చాలామంది ఇల్లు ఎంత శుభ్రంగా ఉండాలో పూజ గదిలో దీపం కూడా వెలుగుతూ ఉండాలి అలా ఇలా అని కామెంట్ సెక్షన్స్లో మూత మోగిచ్చేసారనుకోండి. ఇంకా నేను అనుకున్నా, ఓహో అంటే ఇల్లు ఒక్కటే శుభ్రంగా పెట్టుకుంటే కాదు, ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ కూడా పూర్తి చేసుకోవాలి అని నాకు అప్పుడు అర్థమైందనమాట. ఇంకెవరి మైండ్ సెట్ వాళ్ళది, తనకు అలా కుదురుతుందేమో అందుకే తను అలా చేస్తుంది. బట్ నేను ఒకటే అనుకున్నా, చేస్తుంది ఓకే, నాకు ఇల్లు నీట్గా పెట్టుకునే వాళ్ళంటే చాలా ఇష్టము. చెప్తున్నాగా నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి మిన్ను బెట్టాకి one and sorry two and half years ఇప్పటి వరకు మా ఇల్లు ఫస్ట్ ఎలా ఉండేనో ఇప్పుడు అలానే నీట్గా ఉంటుంది. చాలేవమ్మా నీది నీవు పొగుడుతూ పొగుడుకుంది అంటారా? లేదు, చాలామంది అన్న విషయమే. అండ్ మా చుట్టాలలోనే చాలామంది అన్నారు, పెట్టుకుంటావు ఇప్పుడు నీట్గా ఎందుకు పెట్టుకో, పిల్లలు పుట్టినాక వాళ్ళు పెద్ద అవుతుంటే తెలుస్తుంది అని చెప్పేసి. నేను అప్పుడన్నా ఎంత పెద్దయినా ఎంత పిల్లలు పుట్టినా నేను ఇల్లుని ఇలానే మెయింటైన్ చేస్తా అని చెప్పిన.
సో ఇప్పుడు ఒక బాబుతో అయితే అలా మెయింటైన్ చేయగలుగుతున్నా, మరి తర్వాత ఏమవుతుందో మనకైతే తెలీదు. బట్ నాకు అదేంటో తెలీదు, ఇల్లు నీట్గా ఎక్కడ వస్తువులు అక్కడ ఉండి పని కరెక్ట్గా ట్వెల్వ్ వన్ లోపు అయిపోవాలి ఆఫ్టర్నూన్స్. అంతకన్నా ఎక్కువ అవ్వలేదు అనుకోండి నాకు ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కరెక్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఈ టైం లోపు బట్టలు తీగల మీద ఉండాలి పైన, అది నా టార్గెట్ అనమాట. ఖచ్చితంగా ఆ టైం వరకు ఫినిష్ చేసేసుకొని ఇంకా ఆ టైంకి బుడ్డోడికి తినిపించడం, పడుకోబెట్టడం, నేను తినడం, గిన్నెలు తోమడం, ఎడిటింగ్, కొద్దిసేపు ఫోను, ఈ విధంగా నా టైం అయితే సెట్ చేసుకున్నా. నా వాయిస్ కొంచెం కోల్డ్ అయినట్టు వస్తుంది కదా, ఎందుకు అట్లా వస్తుందో నాకైతే తెలీదు. అయినా ప్రతి ఒక్కరికి అంతే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఉన్న వాయిస్ ఎండింగ్కి వచ్చే వరకు మారుతూ వస్తుంది. నేను చాలామంది యూట్యూబర్స్ని చూసిన, ఎందుకు అలానో నాకైతే తెలీదు. అంటే వీడియోస్లో ఇంప్రూవ్మెంట్ అంటే ఓకే, వాయిస్లో కూడా ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది. మరి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చియా ఏంటా తెలీదు. మీరు ఎవరైనా గమనించారా? గమనిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే సింపుల్గా చేస్తున్నా, ఇది కూడా నేను యూట్యూబ్లోనే చూసా, ఇంకా అక్కడ చూసి చేస్తున్నా. వాళ్ళు ఇంకా హోల్ స్పైసెస్ వేశారు, నేను అవి వేయలేదు, ఎందుకంటే మిన్ను బేట తింటాడు కదా, మళ్ళీ ఘాట్ ఎక్కువైపోతుందని చెప్పి నేను అవైతే స్కిప్ చేసి జీలకర్ర ఆవాలు అయితే వేశాను. నేను ఎప్పుడైనా సరే యూట్యూబ్లో ఏదైనా ఒక వంట చూసి చేద్దాం అనుకున్నా అనుకోండి, అందులో చూపించినట్టు హండ్రెడ్ పర్సెంట్ చెయ్యను, అందులో నుంచి ఒక టెన్ పర్సెంట్ లేపేస్తా, నైంటీ పర్సెంట్ మాత్రమే చేస్తా. అది ఏంటో తెలీదు, పూర్తిగా చేస్తే అది వేరే వాళ్ళు ఉంటా కదా చీటింగ్ చేసినట్టు ఉంటుంది, అదే ఇలా చేస్తే అప్పుడు నేను ఓన్గా క్రియేట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. సో అందుకని చెప్పి ఎప్పుడైనా సరే ఏదో ఒకటి తగ్గించే చేస్తా. నేను నేను మీకు ఒక విషయం అడుగుదామని మర్చిపోయినా, నేనే ఇంతేనా లేక నాలా ఉండే వాళ్ళు కూడా ఉంటారా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేంటి అంటే మనకు కొంచెం ఓవర్ థింకింగ్ ఎక్కువ అనమాట. అంటే అది పాజిటివ్ కానివ్వండి, నెగిటివిటీ కానివ్వండి. నెగిటివ్గా అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తా. లైక్ ఏంటి అంటే ఎటన్నా వెళ్తున్నాం అనుకోండి ట్రావెల్, ఇప్పుడు సడన్గా యాక్సిడెంట్ అవుతుందేమో, నేను పడిపోతానేమో, నేను చనిపోతానేమో, వాళ్ళు చనిపోతారేమో, ఇప్పుడు ఎలా, ఒకవేళ ఇలా చనిపోతే ఇలా చేస్తారా, ఇలా ఇలా ఎక్స్పెక్టేషన్స్ అనమాట. ఇది మంచిది కాదేమో అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే పాజిటివ్గా ఆలోచించుకోవడం అది వేరే విషయం, బట్ నెగిటివిటీ అంత మంచిది కాదని నాకు అనిపిస్తుంది. అంటే కోరి ఆ సిచ్యువేషన్ని తెచ్చుకున్నట్టేమో అని నా ఫీలింగ్. కాకపోతే నేను అంతే, చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు అదో భయము, ఏదైనా ఒకటి మన మీద పడకముందే అమ్మో అది పడితే ఎలా అన్న థింకింగ్లోకి వెళ్ళిపోతా అనమాట. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకటి వదులుతా చూడండి, ఇప్పుడు నేను పడుకున్నా, ఫ్యాన్ ఉంది, అమ్మో ఆ ఫ్యాన్ నా మీద పడితే తిరుక్కుంటూ వచ్చి పడుతుందా, స్ట్రైట్గా వచ్చి పడుతుందా, తిరిగితే నా మీద పడదు కదా, పక్కన వాళ్ళ మీద పడుతుంది కదా, ఫ్యాన్ పడితే బతుకుతామా చచ్చిపోతామా, ఇట్లాంటి పిచ్చి అక్కుంట్ల డౌట్లన్నీ నాకే వస్తాయి. మొన్న యాక్చువల్గా ఏమైందంటే మా ఫ్యాన్ కొంచెం రిపేర్ వస్తుంది, ఆల్రెడీ బయట ఇంట్లో అటకెక్కేసింది అనుకోండి, అది పని చేయట్లేదు, తీసి మా హస్బెండ్కి రిపేర్ చేయమంటే ఆయన చేయట్లేడు. ఇంకా లోపల ఫ్యాన్ కూడా ఒకటేసారి పాడైతే అప్పుడు రెండు కలిపి చేపిస్తాడేమో. ఇంకా లోపల రూమ్లో ఫ్యాన్ నైట్ స్పీడ్గా వేసుకుంటే ఒకరోజు కట్ట కట్ట సౌండ్ వచ్చింది.
మెయిన్గా నాకు ఫ్యాన్ గాలి ఫుల్ ఉంటేనే నిద్ర పడుతుంది. అట్లాంటిది మా ఆయనకి ఫ్యాన్ చిన్నగా చేయవా చలి పెడుతుంది అని అబద్ధం చెప్పిన. ఎందుకంటే స్పీడ్గా పెడితే సౌండ్ వస్తుంది కదా, ఏడ మీద పడగలదా అని భయము. అది తక్కువ పెడితే సౌండ్ వస్తలే, ప్రశాంతంగా వండుకోవచ్చు అని చెప్పి. ఇట్లుంటాయి కొన్ని కొన్ని, అవి జరగవు బట్ జరుగుతాయేమో అని నేను ఊహించేసుకుంటా అనమాట. ఇంక ఇక్కడ కర్రీ అయితే పొయ్యి మీద వేసినా కదా, ఇంకా ఫస్ట్ ఆనియన్స్ ఇవన్నీ మగ్గబెట్టుకున్న తర్వాతకి టమాటాని ప్యూరీ చేసి వేసుకున్నా అనమాట నేను. ఇక్కడ దొండకాయ ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నా. మళ్ళీ వాటర్ కూడా వేసి ఉడకడానికి అయితే పెట్టేసినాను. అండ్ ఇది ఆ స్టవ్ పైకి మార్చి ఈ స్టవ్ పైన అయితే దోశ ప్యాన్ పెట్టి ఇంకా దోశలు అయితే వెయ్యాలి. ఆల్రెడీ దోశ బ్యాటర్ అయితే ఉంది, మాకు త్రీ డేస్ వచ్చేస్తుంది. ఈరోజు సెకండ్ డే కదా, ఇంకో డే అయితే వస్తుంది. ఇంకా తర్వాత టూ డేస్ ఏదో ఒక టిఫిన్ చేసేసుకుంటే మళ్ళీ దోశ బ్యాటర్ అయితే పట్టుకోవచ్చు. యాక్చువల్గా ఇడ్లీ కూడా చేయాలి, కాకపోతే ఇడ్లీ పాత్ర ఒకటి సరిగ్గా లేదు. అండ్ ఇంకోటి మిన్ను బేటకి ఇడ్లీ అంటే అస్సలు నచ్చదు. సో ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడిప్పుడే అలవాటు చేసాం కాబట్టి వాడు ఏదైతే ఇష్టంగా తింటున్నాడో అవే ఫుడ్ ప్రిపేర్ చేసి పెడితే కొంచెం ఇష్టంగా తింటాడు కదా అని చెప్పి ఇట్లా ఇంకా వాడు తినడం నేర్చుకున్నాడు అనుకోండి, ఇంకా ఏది పడితే అది పెట్టేస్తా. యాక్చువల్గా తింటాడు, కాకపోతే మొత్తం కిందనే పడేస్తాడు. నాకు అదో డబల్ పని, అందుకని చెప్పి మ్యాక్సిమం నేనే తినిపిస్తా. చాలాసార్లు అనుకుంటా పడేస్తే పడేనీలే ఇచ్చేద్దామని చెప్పి, కానీ మళ్ళీ అదంతా క్లీన్ చేస్తే సరిపోదు, మాప్ కూడా పెట్టాలి. అట్లొత్తి చిరిమి పిసికి గబ్బుగా చేసేస్తాడు, అన్నం మీదనే విరక్తి పుట్టేటట్టు చేస్తాడు. లేక మా హస్బెండ్ ఈరోజు ఒక దోశ ఎక్స్ట్రా వెయ్యు, స్టోర్లో వేరే వాళ్ళు తింటారంట అని అడిగాడు. సరే అని ఇటు తిరిగానో లేదో దోశ మొత్తం కంపు కంపు అయిపోయింది. సగం దోశ బ్యాటర్ ప్యాన్కే అతుక్కుంది, దోశ షే షేప్ అవుట్ అయిపోయింది. ఒకసారి చూడండి మీరు లాస్ట్లోకి. మాకెందుకో దోశ ప్లెయిన్గా కన్నా ఇలా కారం కొంచెం పైన వేసుకొని తింటేనే టేస్ట్ బాగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు దోశ చేసినా ఖచ్చితంగా ఇట్లా కారాన్ని పైన అయితే వేస్తా. ఇది వచ్చి మా హస్బెండ్ స్టైల్ అనమాట. కారంని ఆయిల్లో వేసి ఇలా అయితే రుద్దేస్తాడు. బట్ నేనైతే జస్ట్ అలా స్ప్రింకిల్ చేసి పెట్టుకుంటా, నాకైతే అదే మంచిగా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ పెట్టేసిన కదా ప్యాన్, ఫస్ట్ దోశ ఎప్పుడు అట్టర్ ఫ్లాపే. అండ్ ఇది వచ్చి ఎప్పుడు మా హస్బెండ్కి వేసి ఇస్తా, బట్ ఈ రోజు అయితే అది నేనే తినాల్సి వచ్చింది. పోనీలే పాపం ప్రతిరోజు చిరిగిన దోశ ఏం తింటాడని చెప్పి రోజు మంచివి మూడు వేసి ఇచ్చిన అనమాట. ఆయన తినుడు తక్కువ పంచడు ఎక్కువ అట్లుంటుంది, అందుకని అన్ని వేసి ఇచ్చిన. మళ్ళీ దిష్టి పెట్టకండి, ఆ ఇంత ఫుడ్ తినడు. ప్యారలల్గా రెండు పనులు అయితే చేస్తున్నా, ఒక పక్క దోశ వేస్తున్నా, ఇంకో పక్క అయితే కర్రీ చూసుకుంటున్నా ఉడుకుతుందా లేదా, టైం అయిపోతుందని చెప్పి. ఎప్పుడైనా సరే నాకు లాస్ట్ మినిట్లోనే హడావిడి అయిపోతుంది, అసలు వీడియో రికార్డింగ్ కూడా సరిగ్గా జరగదు, ఎందుకో తెలియదు. ఇక్కడ చూసిరా ఎంతసేపు స్టవ్ ఆన్లో పెట్టి పోయినా, మరి ఏం పని చేస్తున్నానో ఏమో మర్చిపోయినా నేను. అట్లా ఉంటుంది. ఇక వచ్చి లేపితే అది లేస్తుంది అంటారా, చూడండి ఒకసారి మీరే. ఇటు వీకి అటు వీకి అటు వీకి ఇటు వీకి లేపితే ఆఖరికి దోశ చిరగనే చిరిగింది. ఈ దోశను బాక్స్లో కనుక పెట్టిందనుకో ఎట్లుంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి ఇక నేనే తిందామని ప్లేట్లకైతే తీసి పెట్టుకున్నా. నాకు తెలిసి దోశ ప్యాన్ బాగా హీట్ అయిపోయింది అనుకుంటా, అందుకే ఇట్లా అయితే అయ్యింది.
ఏదో ఆ ప్రతిదీ నేనే అనుకోవడం ఎందుకులే, ఏదైతే ఏముంది, దోశ అయితే బాగానే ఉంది, తినగలుగుతాం కదా. ఇక అది తీసేసి మళ్ళీ ఆనియన్ అయితే రుద్దేసి ఇప్పుడు వేసేటివి అయితే మా హస్బెండ్కి. ఇప్పుడు నుంచి అయితే బాగానే వేసినలేండి. ఫస్ట్ది ఎప్పుడైనా అట్లనే అట్టర్ ఫ్లాప్ అవ్వాల్సిందే. ఇంకా బుడ్డోడైతే ఆడుకుంటున్నాడు. మా బుడ్డోడు ఈరోజు ఏం చేసిండంటే, మా పక్కన అన్న వాళ్ళ రూము వాళ్ళు లేవలేదు, వెళ్ళి డోర్ తెగ బాధేస్తున్నాడు, మాము డోర్ది, మాము డోర్ది, మాము డోర్ది అని. నేను ఎందుకు లేపుతున్నాడా అనుకున్నా. తీరా లేచి బయటకు వచ్చినాక ఒక పెద్ద బాల్ తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టి క్యాచ్ ఆడదాం బాలే అని అడుగుతున్నాడు. వాడికి ఆడుకోవడానికి ఎవరు దొరకలేదేమో, పడుకున్న వాళ్ళని లేపి మరీ ఆడదామంటున్నాడు. నేనేమో మార్నింగ్ వంట పనికే సరిపోతా, మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి రెడీ అవుతారు. ఇంకా వాడితో ఆడడానికి ఎవరు ఉంటారు చెప్పండి. అలాంటప్పుడు కొంచెం పడుకోనన్నా పడుకోవచ్చు కదా, చిటుక్కున లేస్తాడు. నేను వాళ్ళ డాడీ ఇద్దట్లో ఎవరైనా ఒకరు పక్కన ఉండాలి. ఈ ఇద్దట్లో ఎవ్వరు లేకపోయినా చిటుక్కున లేచి కూర్చుంటాడు అనమాట. నేనేమో చల్లగా ఉంటుంది మార్నింగ్ పూట కొంచెం పడుకోరా అంటే ఆహా పడుకోను అంటాడు డైరెక్ట్. బజ్జో నువ్వు నిద్ర అయిపోయింది అంటాడు అనమాట. వాళ్ళ డాడీతో పాటే బ్రష్ చేసేస్తాడు అన్నీ. ఇంకా వాళ్ళ డాడీ ఉన్నప్పుడే కంప్లీట్ చేసుకుంటాడు. వాళ్ళ డాడీ వెళ్ళగానే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము ఇద్దరము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మా ఇంట్లో దోశ వేసుకొని తినేసామన్నమాట. ఇంకా దోశ తిన్నాక నేను వీడియోలో స్టార్టింగ్ పెట్టాను కదా, ఆ పనులన్నీ ఒకటి ఒకటి చేసుకునే వరకు నాకు టైం ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి బుడ్డోడికి లంచ్ చేయించి కొంచెంసేపు వాడు ఆడుకుంటుండగానే నేను నాలుగు ముద్దలు తినేసాను. యాక్చువల్గా ఈ వీడియో క్లిప్ మనకి ముందే రావాలి అంటే నేను చెప్పాను కదా లాస్ట్ వన్ని ఫస్ట్ యాడ్ చేశా అని చెప్పి, బట్ ఈ ఒక్కటి మర్చిపోయాను పూజ వీడియో. మళ్ళీ ఇది యాడ్ చేస్తే వీడియో మొత్తం కొలాప్స్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో ఇలానే ఉంచేస్తున్నా. ఇంకా బట్టలు కూడా ఉతకడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు బెడ్షీట్ కూడా ఉతకాల్సి వచ్చింది. నైట్ బుడ్డోడు పాలు చల్లాడనమాట. పోనీలేండి, ఈ విధంగా అయినా దీనికి ఈరోజు ముహూర్తం వచ్చింది ఉతికేది. ఇంకా బుడ్డోడైతే రెడీగా ఉన్నాడు కిందికి వెళ్ళడానికి. పాపం ఆంటీ పైన కొబ్బరిలు ఆరబెట్టింది. ఏమంటారు కాకులు మొత్తం అల్ల కల్లోలం చేసినాయి. కాకులు సగం అంటే మా ఇంట్లో ఒక గద్ద ఉంది కదా, ఆ గద్ద సగం అనమాట. ఇంకేం చేస్తాం, ఈ కాక అయితే ఇక్కడే వెయిట్ చేసి చూస్తుంది ఎప్పుడు ఇది వెళ్ళిపోతే ఎప్పుడు గజిబిజి చేద్దామా అని. ఇంతే మరి వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.